కడుపులో పెట్టుకొని కాపాడుకున్న కొడుకుల్ని కాల్చివేస్తుంటే కొయ్యూరు అడివమ్మ కొంగులో తెచ్చుకొని గుండెల్లో చితిపేర్చుకుంది కడుపులో పెట్టుకొని కాపాడుకున్న కొడుకుల్ని కాల్చివేస్తుంటే కొయ్యూరు అడివమ్మ కొంగులో తెచ్చుకొని గుండెల్లో చితిపేర్చుకుంది బిడ్డలెందరో నేల కొరిగినా గర్భశోకం సంగ్రమయినా కడుపు కోత నింగినంటినా రక్తపాతం ఎంత జరిగినా రాజులే సంగమొచ్చేదాకా వచ్చేదాకా కూపురుడు పోస్తానంది నొప్పుల తల్లి కన్నా అడవి తల్లి మనసు గొప్పది బాధ్యతల్లో తండ్రి కంటే అడవి తల్లి పాత్ర పెద్దది ఒక్కర ఇద్దర లెక్కకే అందరు అమరులు ఎందరోనమ్మా ఒకటన రెండన ఎన్నెన్ని ఘోరాలు భరించనే అడివమ్మా ఒక్కర ఇద్దర లెక్కకే అందరు అమరులు ఎందరోనమ్మా ఒకటన రెండన ఎన్నెన్ని ఘోరాలు భరించనే అడివమ్మా తల్లిని వీడిన వాళ్ళను పావురంగా పెంచుకుంటది కన్న తల్లిని మరిసినోళ్లను గావురంగా సాధుకుంటది న్యాయమొక్కటే రక్షించమంటూ ఉద్యమాన్ని నూరిపోస్తుంది నొప్పుల తల్లి కన్నా అడవి తల్లి మనసు గొప్పది బాధ్యతల్లో తండ్రి కంటే అడవి తల్లి పాత్ర పెద్దది